ఎందుకని దేవుడు క్షమించాడు? ఎందుకని దేవుడు రక్షించుకున్నాడు? ఎందుకని కరుణ, కృప, ప్రేమ చూపించి నరకం నుంచి తప్పించాడంటే కారణం ఏంటంటే దేవుని వాక్యం చెప్తా ఉంది, పాపం జోలి వెళ్ళకు, మరలా పాపం వైపు వెళ్లకుండా ఉండటానికే. ఒకసారి చూడు, దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది. ఒకటో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము రెండో వచనంలో, ఒకటో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము
ఉన్న దేవుని
చదవండి. అనగా
వారై
క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై,
పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి
చాలమ్మ, పరిశుద్ధులుగా ఉండుటకు.
పిలువబడిన వారు
ఏమర్థమవుతా ఉంది ఇక్కడ? దేవుడు ఎందుకు పిలిచాడు? పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారందరికీ. వీళ్ళందరూ ఎవరంటే ఒకప్పుడు వేరేగా ఉన్నారు, కానీ దేవుని అనుభవించిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత వాళ్ళకు రాసిన మాటలు ఇవి. అయ్యా మీరు ఎవరంటే పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారు. అర్థం కావాల్సిన సంగతి ఏంటంటే దేవుడు ఎందుకు పిలిచాడంటే దేవునితోటి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డారు. ఇంకొక మాట కూడా చూస్తావా? ఒకటో తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం. ఒకటో తెస్సలోనిక పత్రిక, మీరు పరిశుద్ధులగుటే అనగా జారత్వమునకు దూరంగా ఉండుటే దేవుని చిత్తం. చాలు, రెండు మాటలు చూపించాను మీకు. ఎందుకని దేవుడు నీతిమంతులుగా తీర్చాడు? ఎందుకని దేవుడు ఆ సిలువలో తన కార్యాన్ని జరిగించాడు? ఎందుకని దేవుడు రక్షించుకున్నాడంటే దేవుని వాక్యం చెప్తా ఉంది, దేనికోసం తెలుసా? పరిశుద్ధులుగా ఉండటానికే. పరిశుద్ధులుగా ఉండటానికే పిలువబడ్డారు. పరిశుద్ధులుగా ఉండటమే దేవుని చిత్తం. దేవుని చిత్తం. ఒకతను అన్నాడు, ఇలా అన్నాడు, దేవుని చేత దేవుని కోసం పాపముల నుండి పవిత్ర జీవితంలో ఉండటానికే దేవుడు పిలిచాడు. దేవుని చేత దేవుని కోసం పాపము నుంచి పవిత్ర జీవితంలోకి రావటమే దేవుని చిత్తం. ఇలా రావటంలో దేవుని చిత్తం ఉంది. దేవుని ఉద్దేశం ఏంటంటే దేవుడు దేన్నైతే అసహించుకుంటాడో దాన్ని అసహించుకోవటము, దేవుడు దేన్నైతే ప్రేమిస్తాడో దాన్ని ప్రేమించటం. దేవుడు కొన్నింటిని చూసి ఛీ అన్నాడు. దేవుడు దేన్నైతే అసహించుకుంటాడో దాన్ని అసహించుకోవటము పరిశుద్ధత అయితే, దేవుడు దేన్ని ప్రేమిస్తాడో దాన్ని ప్రేమించటం పరిశుద్ధత అని మనకు అర్థం కావాలి. కాబట్టి ఈ ఉదయకాలంలో దేవుని మనసు ఏంటంటే రక్షించబడిన మనందరి పట్ల ఆయన చిత్తం ఏంటంటే పరిశుద్ధంగా ఉండాలనేదే, పరిశుద్ధంగా జీవించాలన్నదే. పరిశుద్ధంగా జీవించకుండా ఆ నీతి జీవితంలో కనిపించకుండా దేవునికి ఇష్టంగా ఉండలేము అనే సంగతిని మనం అర్థం చేసుకోవాలి. అందుకని మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము పదహారు వచనంలో కొన్ని మాటలు కనపడతాయి. మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము పదహారు వచనాన్ని మనం గమనిస్తే,
కాగా మీరు
నేను పరిశుద్ధునై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. కాగా విధేయులకు పిల్లలై అజ్ఞాన దశలో
పూర్వపు అజ్ఞాన దశలో ఆశల ప్రవర్తింపక పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారం
ప్రవర్తింపక ఉన్న ప్రకారము ఏముందట? మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.